మన కిచెన్ ప్లాట్ఫామ్ ఎప్పుడు నీట్గా ఉండాలి అంటే ఇలా చేయండి. వంట చేసేటప్పుడు స్టవ్ పైన ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది. మనం డైలీ వాటర్తో అయితే వాష్ చేయలేం కదండి. ఈ విధంగా లిక్విడ్ తయారు చేసి పెట్టుకుంటే వంట అయిపోయినాక ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. మన కిచెన్ ప్లాట్ఫామ్ అలాగే స్టవ్కి బ్యాక్ సైడ్ ఉండే టైల్స్ కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో కొంచెం డెటాలు, వెనిగర్ లేకపోతే లెమన్ వాటర్ అయినా వేసుకోవచ్చండి. నా దగ్గర లెమన్ వాటర్ లేదు, అందుకే వెనిగర్ వేస్తున్నా. అందులోనే షాంపూ అయితే వేసుకోవాలి, ఏ షాంపూ అయినా పర్వాలేదు. అన్నీ మిక్స్ చేసి ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని డైలీ స్ప్రే చేసి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి చాలా నీట్గా ఉంటుంది కిచెన్ ప్లాట్ఫామ్ అయితే. స్ప్రేతో ఎలాంటి జిడ్డు మరకలైనా ఈజీగా పోతాయండి. ఈ స్ప్రేతో కిచెన్ ప్లాట్ఫామ్ ఒకటే కాదు, మిక్సీ, గ్రైండర్ అన్నీ క్లీన్ చేసుకోవచ్చు. కొంతమందికి డౌట్ రావచ్చు, షాంపూ అవన్నీ వేసాం కదా కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఏదైనా కట్ చేసేటప్పుడు గట్టా అంటుద్దేమోనని. క్లీన్ చేశాక అదే క్లాత్ వాటర్లో తడిపేసి మళ్ళీ పై పైన తుడిచేస్తే ఇంకేం ఉండదండి. డెటాలు వెనిగర్ వేసి క్లీన్ చేయడం వల్ల చిన్న చిన్న ఈగలు కూడా రాకుండా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి ఫ్రెండ్స్.